హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రముఖ నటుడు విజయకాంత్ మరణానికి అసలు కారణం ఇదే. తమిళ నటుడు, డిఎండికే అధినేత కెప్టెన్ విజయకాంత్ కన్నుమూశారు. శ్వాస సంబంధిత సమస్యతో చెన్నైలో మియోట్ దవాఖానలో చేరారు. పరీక్షల్లో ఆయన కోవిడ్ నిర్ధారణ అయింది. ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడడంతో వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందించినప్పటికీ లాభం లేకుండా పోయింది. పరిస్థితి విషమించడంతో విజయకాంత్ తుదిశ్వాస విడిచారు. ఈ మేరకు తమిళనాడు ఆరోగ్య శాఖ కార్యదర్శి ప్రకటించారు. విజయకాంత్ అసలు పేరు నారాయణన్ విజయరాజ్ అలగర్ స్వామి. మదురైలో పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున జన్మించారు. విజయకాంత్గా పేరు మార్చుకుని ఇరవై ఏడేళ్ల వయసులో ఇన్నిక్కుం ఇలామైతో నటుడిగా ఇండస్ట్రీలకు అడుగుపెట్టారు. తొలి చిత్రంలో ఆయన ప్రతినాయకుడి విలన్ రోల్ చేశారు. కెరీర్ ఆరంభంలో కాస్త పరాజయాలు అందుకున్న విజయకాంత్ ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దూరతి ఇడి ముజక్కం, సత్తం ఓరు ఇరుత్తరైలతో విజయాలు అందుకున్నారు. సుమారు వందకు పైగా చిత్రాల్లో నటించి ఎన్నో ఏళ్ల పాటు ప్రేక్షకులను అలరించారు. దాదాపు ఇరవైకి పైగా పోలీస్ కథల్లోనే ఆయన నటించి మెప్పించారు. విజయకాంత్ నటించిన వందవ చిత్రం కెప్టెన్ ప్రభాకర్ విజయం సాధించిన తర్వాత నుంచి అందరూ ఆయన్ని కెప్టెన్గా పిలుస్తున్నారు. ఇక విజయకాంత్ నటించిన చాలా చిత్రాలు తెలుగులోనూ డబ్ కావడంతో ఇక్కడి వారికి ఆయన సుపరిచితులే. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల ఐదులో డిఎండికే పార్టీని స్థాపించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాజకీయాల్లోనూ సత్తా చాటిన ఆయన తమిళనాడు రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు.